యూట్యూబ్లో వీడియోస్ చేసే ప్రతి ఒక్కరి వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో యూట్యూబ్ తీసుకొచ్చిన ఒక పెద్ద Monetization అప్డేట్ గురించి చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు వీడియోస్ మంచిగా చేసి Monetization ఎనబుల్ అయి మీరు డబ్బులు సంపాదించినా కూడా మీకు రూపాయి కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి రాదు, మొత్తం కూడా యూట్యూబే తీసేసుకుంటుంది. మీరు ఒకవేళ తప్పులు చేసినట్టయితే ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ అప్డేట్ గురించి మీకు ఆల్రెడీ ఒక వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, కానీ కొంతమందికి అర్థం కాలేదు. అలాగే దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా అందులో వచ్చిందని అయితే నేను అనుకోవట్లేదు. అందుకోసమే మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికే ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఏంటి అంటే, యూట్యూబ్లో మీరు వీడియోస్ చేస్తున్నారు, రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నారు, కానీ చాలామందికి రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటో తెలియదు, అలాగే రిపిటేటివ్ కంటెంట్ అంటే ఏంటో తెలియదు, లేకపోతే యూట్యూబ్ గైడ్లైన్స్, మెటా డేటా ఇవన్నీ ఎర్రర్స్ వస్తూ ఉంటాయి చూడండి, వాటి గురించి చాలామందికి తెలియదు. తెలియక ఏ వీడియో పడితే ఆ వీడియో అప్లోడ్ చేస్తుంటారు. కానీ కొంతమంది అతి తెలివి గల్లవారు రీయూజ్డ్ కంటెంట్ అప్లోడ్ చేస్తూ యూట్యూబ్లో ఉన్న కొన్ని లూప్ హోల్స్ని తీసుకొని వాళ్ళు ఛానల్ని మానిటైజ్ చేసుకుంటున్నారు. మానిటైజ్ చేసుకున్న తర్వాత మంచి రెవెన్యూ కూడా సంపాదిస్తున్నారు. అయితే యూట్యూబ్ అయితే దాన్ని పూర్తిగా చూడకుండా అయితే ఉండదు, ఎప్పుడో ఒకసారి అయితే ఆ ఛానల్ని పట్టేసుకుంటుంది. ఎప్పుడైతే పట్టుకుంటుందో అప్పుడు నువ్వు ఎంత సంపాదించినా కూడా $1000 సంపాదించినావు, నీకు యాడ్సెన్స్లో ఆ $1000 పోయి యాడ్ అయినాయి, కానీ ఆ $1000 అనేది నీ బ్యాంక్లో కానీ ట్రాన్స్ఫర్ చేయదు యూట్యూబ్. ఎప్పుడైతే నీకు ఆటోమేటిక్గా రీయూజ్డ్ కంటెంట్ వచ్చిందో ఆ తర్వాత ఆ $1000 యాడ్సెన్స్లో యాడ్ అయినాక కూడా వాటిని హోల్డ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా మొత్తం నీ బ్యాంకులోకి రాకుండా వాటిని అక్కడనే స్టాప్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నీకు 30 డేస్ టైం ఇస్తుంది. 30 డేస్లలో నువ్వు పూర్తిగా మళ్ళీ మీ ఛానల్లో ఓన్ కంటెంట్ చేసి మానిటైజ్ చేసుకోవడమా, లేకపోతే నువ్వు అప్లోడ్ చేసిన కంటెంట్ అది నీది, నీ సొంతమైన కంటెంట్ అని నిరూపించుకోవడమా అనేది జరిగినట్లయితే మీకు మళ్ళీ ఆ పేమెంట్ రావడం జరుగుతుంది. లేకపోతే మాత్రం రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చిందనుకోండి, ఆ పేమెంట్ పూర్తిగా యూట్యూబ్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ రీయూజ్డ్ కంటెంట్లో కానీ, లేకపోతే రిపిటేటివ్ కంటెంట్లో కానీ, లేకపోతే మిస్లీడింగ్ మెటా డేటా ఏ చేసినా కూడా, ఏ తప్పులు చేసినా కూడా Monetization సెక్షన్లో ఎర్రర్ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మీ యాడ్సెన్స్లో అమౌంట్ కూడా పూర్తిగా ఆపివేయడం జరుగుతుంది. నీ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయకుండా ఎప్పటి వరకు అయితే నువ్వు నిరూపించుకోవో ఆ ఛానల్లో నీ కంటెంట్ మాత్రమే ఉంది, నువ్వు ఎలాంటి తప్పులు చేయలేదని, అప్పటి వరకు అది యూట్యూబ్ దగ్గరనే పేమెంట్ ఉండడం జరుగుతుంది. ఈ మధ్యలో ఈ ఎర్రర్ అనేది చాలామందికి వస్తుంది. అలాగే యూట్యూబ్ చాలామంది పేమెంట్ హోల్డ్ చేస్తుంది, అలాగే చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. అందుకోసం మీ అందరికీ అర్థమయ్యే విధంగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని అయితే నేను ఈ వీడియో చేశాను. మీకు పూర్తిగా అర్థమైందని అయితే అనుకుంటున్నాను. సింపుల్గా ఏంటి అంటే మనం యూట్యూబ్లో ఏమైనా తప్పులు చేసినాం, యూట్యూబ్ మన ఛానల్ని తీసేసింది అంటే యూట్యూబ్ మన ఛానల్ Monetization తీసేసింది అనుకోండి, అంతకుముందు నీ అమౌంట్ వెళ్ళి యాడ్సెన్స్లో యాడ్ అయినా కూడా ఆ యాడ్ అయిన అమౌంట్ అనేది మీ బ్యాంకులోకి రాకుండా అక్కడనే ఆపివేయడం జరుగుతుంది. ఇది సింపుల్ విషయం. ఓకేనా? మీ అందరికీ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మీకు నచ్చిందని అయితే నాకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.